అసలు ఏంటి సార్ ఈ స్ట్రోక్స్ ఎలా వచ్చే అవకాశం ఉంటుంది, సిమ్టమ్స్ ఎలా ఉంటాయి చెప్పండి.
సో స్ట్రోక్ అనేది మేజర్గా మనం మాట్లాడుకుంటే బ్రెయిన్ స్ట్రోక్ అనేది మెయిన్గా వాడే టర్మ్. సో స్ట్రోక్లో రెండు రకాలు ఉంటాయమ్మా. ఒకటి దాన్ని హెమరేజిక్ స్ట్రోక్ అంటాం, ఇంకోటి దాన్ని ఇస్కిమిక్ స్ట్రోక్ అంటాం.
ఓకే.
సో రెండిట్లో ఏది ముఖ్యమైన, ఏది డేంజర్, ఏది ముఖ్యమైనది అంటే రెండు రకాలు డేంజరే, బ్రెయిన్కి రిలేటెడ్ రెండు డేంజరే. కానీ హెమరేజిక్ స్ట్రోక్ అంటే ఏంటంటే మనకి ఏదైతే రక్తం సరఫరా అవుతుందో, గుండె నుంచి మెదడుకి రక్తం సరఫరా అవుతుందో ఆ రక్తనాళం అనేది చిట్లిపోతుంది.
మెదడుకి
చిట్లిపోయి బ్రెయిన్ లోపల రక్తం గడ్డ కట్టడం, ఇది హెమరేజిక్ స్ట్రోక్. రెండో రకమైన స్ట్రోక్ ఏంటంటే ఇస్కిమిక్ స్ట్రోక్. అది ఏదైతే రక్తనాళం బ్రెయిన్కి వెళ్ళే ఉందో అది పూడుకుపోవడం, అది పూడుకుపోయి ఆ ఏదైతే మెదడుకి అందాల్సిన రక్తం అందకపోవడం వల్ల వచ్చే ఇబ్బంది, దాన్ని ఇస్కెమిక్ స్ట్రోక్ అంటాం.
రైట్.
సో హెమరేజిక్ స్ట్రోక్కి ముఖ్య కారణాలు మే మోర్ కామన్ మోస్ట్ కామన్గా చెప్పుకోవాలనుకుంటే మనకి B P, hypertension.
Okay.
So hypertension అనేది చాలా కంట్రోల్డ్గా ఉండడం అనేది ఇంపార్టెంట్. బీపీ పెరిగిపోయి రక్తనాళాలు చిట్లిపోయి బ్లడ్ కారడం అనేది ఎక్కువగా చూసేది కారణం. సో అన్డయాగ్నోస్డ్ హైపర్ టెన్షన్ అనేది వెరీ కామన్. అంటే ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళకి కంపేర్ చేసుకుంటే పల్లెటూర్లలో ఉండే వాళ్ళు చెక్ చేయించుకోవడము, బీపీ రెగ్యులర్ బాడీ చెకప్స్ కానీ బీపీ చెక్ చేసుకోవడం కానీ చేసుకోరు. సో దానివల్ల ఏంటంటే ఒకేసారి బీపీ వాళ్ళు చూసుకున్నప్పుడు ఏదన్నా వేరే పని మీద హాస్పిటల్కి వచ్చినప్పుడు సో బీపీ చెక్ చేసుకుని ఒకేసారి వన్ ఎయిటీలు వన్ నైంటీలు అలా వచ్చిన వాళ్ళని కూడా చూసాము.